నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. దుమ్ దుర్గాయే నమః.
గురుగారు, రాహు కేతు అనగానే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. మళ్ళీ రాహు ఈ ఇరవై మూడు తారీఖు నక్షత్రం మారబోతున్నాడు, అలానే సొంత నక్షత్రంలోకి మారబోతున్నాడు అని విన్నాము. అసలు ఏ నక్షత్రంలోకి మారబోతున్నాడు? ఈ నక్షత్రం మారితే ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. ఓం రాహుగ్రహదేవతాయే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికాగర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. రాహుగ్రహము మనకున్నటువంటి తొమ్మిది గ్రహాలు నవగ్రహాలలో ఈ రాహుకేతువులకి స్థానం అంటూ లేదమ్మా. ద్వాదశ రాశుల్లో ఏ ఇల్లు లేదు వాళ్ళకి. వాళ్ళు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటిని ఆక్యుపై చేస్తారు. ఆ రాహుగ్రహము ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన గ్రహం ఉంటుంది కదా, ఆ గ్రహానికి సంబంధించిన ఇల్లు, ఆయనకి సంబంధించిన అవన్నీ కూడా భావాల్ని యాక్టివేట్ చేసేస్తుంది రాహు.
అవును.
కేతువు కూడా అంతే, రాహుకేతువులు. అట్లాగే రాహుగ్రహాన్ని ఇంకేదైనా గ్రహం చూసినా రాహుగ్రహం తన యొక్క దృష్టిలు ఉంటాయి. ఏడో దృష్టి, ఐదో దృష్టి, తొమ్మిదో దృష్టి ఆపోజిట్ డైరెక్షన్లో చూస్తాడు రాహువు. ఆయన ఎవరిని చూసినా ఈయన్ని కొంతమంది కుజుడు, గురుడు, శని గ్రహాలు, కొన్ని గ్రహాలు, అన్ని గ్రహాలు కూడా ఈయన్ని చూసినా వాళ్ళ శక్తి అంతా ఈ రాహు లాగేస్తుంది. అంటే ఇక్కడ శని కూడా చివరికి రాహుకి దాసోహం అవ్వాల్సిందే. అందరూ శని అనగానే భయపడతారు, ఆయనకన్నా మహానుభావుడి రాహు.
ఓకే. రాహువా?
రాహు రాహులోనే మహా మాయ ఉంది, పొగ, ధూమ్రం.
ఓకే.
అంటే ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా ధూమ్రవర్ణానికి సంబంధించిన, ఈయన మోసపూరితము, ఈయనేమో మోక్షపూరితము కేతువు. కాబట్టి మెయిన్ ఇప్పుడు ఏంటి, మోసానికి అధిష్టాన దేవత ఎవరు? రాహు. ఒక మనిషిని భ్రాంతిగా చేసి వ్యాపారంలో లాభాలు సంపాదించాలన్నా రాహువు, సినిమాల్లో ప్రవేశం చేయాలన్నా రాహు ఉండాలి.
రాహు.
నటన, నిజ జీవితంలో నటన ఉండదు. నిజ జీవితంలో ఒకవేళ అబద్ధము నటన చేస్తే మళ్ళీ అప్పుడు గెలుస్తాడేమో, ఏదో గ్రహం మారంగానే అసలు విషయం బయటకు వస్తుందని మనకి పురాణ మన పురాతనం చెబుతున్నారు కదా పూర్వకాలం నుంచి.
అవునవును.
నిజం నిప్పు లాంటిది దాగదు అంటారు. దాచేవాడు ఎవరు? ఈయనే.
ఓకే, రాహు.
అబద్ధం చెప్తారు, నిజం దాచేస్తారు. మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు ఏదో రూపకంగా మిగతా ఇంకో ఏదో మంచి గ్రహం ఉంటుంది కదా, ఇగో నాయన వీడు ఇట్లా చేశాడు, ఈ పొరపాటు చేశాడు, ఇది అంటే ఆ క్షణానికి నటన కౌశల్యము అంటారు, నటన శక్తి సామర్థ్యము ఎవరయ్యా అంటే. అందుకనే సినిమా యాక్టర్స్ అందరికీ కూడా రాహుగ్రహ నక్షత్రాలు కానీ సాధ్యమైనంత వరకు రాహుగ్రహంతో లింకుడుగానే ఉంటాయి.
ఓకే.
రాహుతో సంబంధం ఉండాలి. శుక్రుడు శుక్రుడు లలిత కళలు, వినోదము, విలాసము వీటికి సంబంధించిన వాడు కాబట్టి రాహు శుక్రులు అనేవాడు. మళ్ళీ దీంట్లో వేరే గ్రహాలతో చాలా లింకులు ఉన్నాయండి. రాహు బుధుడితో ఉంటే ఎలా ఉంటుంది, బుధుడితో లింక్ అయి ఉంటే ఆ కవిత్వాలు, నటనలు, లేకపోతే ఉద్రేకపూర్వమైనటువంటివి మోసపూరితమైన కథలు రాస్తూ ఉంటారు కొంతమంది. ఇట్లా రకరకాలుగా రవి రవితో రాహు రవితో కలిస్తే రాజకీయ నాయకుల్లో కొంతమంది దుర్మార్గులు ఉంటారు, చంద్రుడితో కలిస్తే మానసిక దోషాలు ఉంటాయి. ఇట్లా రాహు ఎవరితో అయితే కలుస్తాడో, కలవటం అంటే ఏంటి, ఆయన దృష్టి పడ్డ, వాళ్ళ నక్షత్రాల్లో ఈయనున్న ఈ గ్రహాలు ఈయన నక్షత్రంలో ఉన్న రాహు ఇచ్చే ఫలితాలన్నీ ఇస్తూ ఉంటారు వీళ్ళందరూ.
ఓకే.
కాబట్టి ఇంత మల్టీపర్పస్గా ఉన్నటువంటి రాహువు గత కొద్ది నెలలుగా దాదాపు ఒక ఆరేడు నెలలుగా కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశి ఎవరిది? శనిగ్రహ రాశి. మేషం నుంచి పదకొండవ రాశి ఈ యొక్క కుంభరాశి.
అవును, కుంభరాశి.
ఇది అభీష్ట స్థానము అంటారు. ఉద్యోగంలో ఎదుగుదలని సూచించేటటువంటి స్థానము, సేవక తత్పరత జ్ఞానము, చారిటబుల్ ట్రస్టులు, అట్లాగే ఏ కార్యమైనా చేయాలి అంటే ఈ యొక్క స్థానము బలంగా ఉండాలి. కాబట్టి ఆ స్థానంలో రాహు ఉన్నాడు. అయితే ఈ రాహువు శనింట్లో ఉన్నాడు. ప్రతి గ్రహము ఏదో నక్షత్రంలో ఉండాలిగా. రాహు ఎవరి నక్షత్రంలో ఉన్నాడంటే గురు నక్షత్రంలో ఉన్నాడు ఈ ఇరవై రెండు తారీఖు వరకు, నవంబర్ ఇరవై రెండు వరకు.
అవును.
ఒక రకంగా గురు చండాలత్వ దోషం పట్టిందని చెప్పుకోవాలి.
ఓకే.
విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు లేవు, ఉన్నటువంటి వాళ్ళకి పోవటము. ఎందుకంటే గురువు తొమ్మిది పన్నెండు అంటే కొన్ని స్థానాలు ఉన్నాయమ్మా. విదేశాల్లో చదువుకున్న వాళ్ళకి దౌర్భాగ్యం పట్టడము, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకపోవటము, బంగారం రేట్లు విపరీతంగా పెరిగిపోవడానికి కూడా రాహువే మహానుభావుడు.
అవును.
పొగ వ్యాపిస్తుంది, ఎంతవరకు వ్యాపిస్తుంది తెలియదు. ఆయన గురు నక్షత్రంలో ఉండి గురుడు ఎక్స్ట ఎక్స్పాండబుల్ ఎక్స్టెండ్ చేస్తాడు, ఎంత విషయాన్ని అంత చేస్తాడు. మన శరీరంలో లివర్కి సంబంధించిన వాడు ఆయనే గురుడు. అందుకనే లివర్కి ఏదన్నా డ్యామేజ్ అయినా మళ్ళీ అది పెరుగుతుంది కదా,
అవును, పెరిగిపోద్ది.
అవునా? అట్లా శరీరంలో క్యాన్సర్ క్యాన్సర్ కణుతులు అంటారు కదా, వాటికి రాహు కారకుడు.
అవును.
అంటే ఒక కణము కాస్త వెంటనే డెవలప్ అయిపోతూ ఉంటుంది, అవి క్యాన్సర్స్ వస్తాయి.
అంటే నక్షత్రం మారడం వల్ల ఏమైనా ఇబ్బందులు కలిగే అవకాశం ఉందంటారా కొన్ని రాసులకి?
కొన్ని రాసులకి కొంతమంది జన్మజాతకాలలో కర్మస్థ కర్మలను బట్టి వారికి కొన్ని లగ్నాతు అంటే వాళ్ళ జన్మ లగ్నం అని ఉంటుందమ్మా, డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే అటువంటి వాళ్ళకి ఏంటంటే రాహు మహర్దశలు, అంతర్దశలు, విదశలు జరుగుతూ ఉంటాయి. ఆ రాహువు కొంతమంది లగ్నాల్లో నాలుగో స్థానమో, ఎనిమిదో స్థానమో, పన్నెండో స్థానమో కొన్ని దౌర్భాగ్యమైనటువంటి స్థానాలు ఉన్నాయి. ఆ స్థానాలు అంటే ఈయన పరంగా చెబుతున్నానండి, ప్రతి స్థానము ఒక గొప్ప విశేషమైనటువంటి భావం కలిగి ఉంటుంది. రాహువు ఉండకూడనటువంటి స్థానాల్లో ఉంటే ఆ భావాలన్నీ తొలగిపోతాయి. ఆయన ఓన్లీ కొన్ని స్థానాల్లో ప్రజెంట్ గోచారంలో ఉంటేనే మంచి జరుగుతుంది. మూడో స్థానము, ఆరో స్థానము, పదకొండో స్థానం, ఈ స్థానాల్లో ఉంటే రాహువు ఉన్నంతలో మంచి ఫలితాలు ఇస్తాడనేది మన జ్యోతిష్య శాస్త్ర నియమావళి.
ఓకే.
మిగతా స్థానాల్లో అంటే కొన్ని రాశులు ఉంటాయి కదా, మేషం నుంచి మీనం వరకు, ఈ రాశుల వారికి ఈ రాహువు ఏ ఏ స్థానాల్లో ఉన్నాడో ఆ స్థానానికి సంబంధించిన భావాన్ని చాలా కఠినంగా ఇస్తారు. ఇప్పటి వరకు నవంబర్ ఇరవై రెండు వరకు ఆయన వేరే నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి ఇటు శనిచ్చే ఫలితాలు, గురుడు గురు నక్షత్రంలో కూడా గురుడిచ్చే ఫలితాల్ని కాన్సిక్వెంట్గా ఇస్తూ వ్యవహారాన్ని కాస్త స్తబ్దత చేశాడు, ఉన్నంతలో సానుకూలంగా చేశాడనే చెప్పుకోవాలి. ఎందుకంటే గురుడు మరీ చెడు చేయడు అమ్మ, మంచి చేస్తాడు కదా, కానీ ఎన్నో చేయాల్సింది చేశాడు ఈ రాహు.
అవును గురుగారు.
కాబట్టి ఇప్పుడు రాహువు సొంత నక్షత్రంలో శతభిష నక్షత్రంలోకి వస్తున్నాడు. ఆయన ముందుకెళ్ళాడు కదా, రాహువు వెనక్కి వస్తాడు. పూర్వాభాద్ర ఒకటో పాదం అయిపోయింది, శతభిష నక్షత్రము రాహువు పాదం నాలుగో పాదంలో వస్తాడు. అట్లా అట్లా ఆగస్టు ఫస్టు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా రాహువు తన యొక్క సొంత నక్షత్రంలో నాలుగో పాదము, మూడో పాదము, రెండో పాదం, ఒకటో పాదం వచ్చి ఆగస్టు రెండు నుంచి రెండు వేల ఇరవై ఆరు ధనిష్టా నక్షత్రంలోకి మారిపోతాడు.
ఒకటో పాదం.
అప్పుడు చెప్పుకోవాల్సింది అప్పుడు చెప్పుకుందాం, అది ఇంకొంచెం దోషం, అది తర్వాత విషయం.
ఓకే.
ఈయన తన సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు కొంతమంది జన్మజాతకంలో ఈ రాహువు చాలా గొప్ప వ్యక్తుల్ని చేస్తాడు, కొంతమంది రాజకీయ నాయకుల్ని చేసేస్తాడు. ఆల్రెడీ ఈయన వచ్చి రావడానికి ముందే కొంతమంది గెలిచిన వాళ్ళు ఇదే కాదు, బీహార్లో ఒక చిన్న అమ్మాయి, ఇరవై ఐదేళ్ళ అమ్మాయి కూడా పాటలు పాడే అమ్మాయి రా ఎమ్మెల్యే అయింది.
అవునవును, ఎమ్మెల్యే. అవును.
వీళ్ళందరికీ ఎక్కడో అక్కడ ఈ శని రాహువుల యొక్క సంబంధం ఉంటేనే అవుతారమ్మా. శని రాహువులు సామాన్యులు కాదు. వాళ్ళని ఎంతసేపటికి మనం ఏలినాటి శని, అష్టమ శని భయపడుతూ ఉంటాం. అసలు చేయాల్సిందే వీళ్ళు. ఒక దేశాన్ని ప్రపంచాన్ని ఏలాలంటే శని రాహుల అనుగ్రహం ఉండాలి, లేకపోతే ఆ బరువు మొయ్యలేం.
నేను ఒక వీడియో క్లిప్ కూడా చూసా, బ్లూ ప్రింట్ అంటే ఏంటో తెలియదు తనకి, కానీ ఎమ్మెల్యేని చేశారు.
చేశారంటే అదృష్టము, యోగము. సరే, దానికి జాతకంలో మళ్ళీ పంచమ భావము, పదకొండవ భావము, అదృష్ట స్థాన బిందువు ఇవన్నీ కలిసి వస్తే కలుస్తుంది.
ఓకే, ఎవరైనా అవుతారు.
కానీ రాహువు శని ఇంట్లో ఉన్నాడు, ఇప్పుడు నక్షత్రం మారుతున్నాడు కాబట్టి ఎక్కడో అక్కడ టచ్ అయి ఉంటేనే ఆ యొక్క సిస్టమ్స్ ఆపరేట్ అవుతూ ఉంటాయి. మనకి జరిగేటటువంటి కొన్ని ప్రమాదాలు కూడా మొత్తము కుజుడు మారాక, మరి మీరు ఆ వీడియో నేను చేశానో లేదో నాకు తెలియదు, కుజుడు ఎప్పుడైతే మొన్న ఎంటర్ అయ్యాడో అక్టోబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో ఎంటర్ అయ్యాడు కదమ్మా, అప్పుడు మనం చేసినట్టు గుర్తు, కుజుడు రాహువుని చూస్తున్నాడు, కుజురాహువుల సంబంధము ఎన్నో దోషాలను ఇస్తుంది, ప్రమాదాలు, ఎన్నో రకాల విపరీత్యాలు వైపరీత్యాలు జరుగుతాయి అనుకున్నాం. అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కరెక్ట్గా ఆయన అడుగు పెట్టాడు, ప్రపంచవ్యాప్తంగా జరిగినాయి. రియల్ లైఫ్లో కూడా సామాన్య మానవులకి వాళ్ళ జాతకంలో కొన్ని ఉంటాయి కదా భావాలు, ఆ భావాలు చెడిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే.
కాబట్టి గ్రహాలే మనల్ని పరిపాలిస్తున్నాయి. కాబట్టి దీన్ని వ్యంగ్యంగానో విశదీకరించో ఇవేం చేస్తాయి అవేం చేస్తాయి అనుకున్న వాళ్ళ తలతెక్క మనం ఏం చేయలేం. కానీ గ్రహాలని మనం ఆరాధించాలి, దేవుళ్ళని పూజించాలి. అయితే ఈ రాహువు శనింట్లో ఉండి సొంత నక్షత్రంలో ఉన్నాడు. ఇక్కడ ఇచ్చే ఫలితాలు ఏంటంటే రాహువు ఓన్లీ శని యొక్క ఫలితాలు మాత్రమే ఇస్తాడు. శని మేషం నుంచి ఏ ఏ రాశులకి పది పదకొండు కర్మస్థానాన్ని లాభస్థానాన్ని ఆయన ఫ్రూట్ఫుల్ సైన్లో ఉన్నాడు రాహువు. న్యాచురల్ జోడియాక్లో మేషం నుంచి పదకొండులో రాహు ఉండంటే అత్యద్భుతము. పదకొండులో తన యొక్క సొంత నక్షత్రంలో ఉన్నాడంటే ఇంకా అత్యద్భుతము. అది మేషం అని డైరెక్ట్ చెప్పేశాను, ఇంకా రాశుల దగ్గరికి వెళ్ళా, మేషరాశి వాళ్ళకి అత్యద్భుతము.
అవును.
ఆయన శని యొక్క ఫలితాలను కూడా ఇస్తాడు కాబట్టి అవి ఏ విధంగా ఉంటాయి. ముఖ్యంగా ఈయన ఏంటంటే లోక వ్యవహారాల మీద ధ్యాస ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అట్లాగే కొంతమంది జాతకాల్లో బాగాలేకపోతే మోసం ఇస్తాడు, కొంతమందికి బాగుంటే ఇందాక చెప్పాను కదా సినిమా యాక్టర్స్గా డబ్బుని కూడా ఇచ్చే పరిస్థితి ఉంటుంది.
మంచి జరుగుతుంది.
అట్లాగే రోగాలు, అనారోగ్యాలు, ఇందాక చెప్పినట్టుగా క్యాన్సర్ వ్యాధులు కావచ్చు, రకరకాల తిమ్మిర్లు, పాద తిమ్మిర్లు కావచ్చు, మోకాల నొప్పులు కావచ్చు, శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా రాహు ఇస్తాడమ్మా.
ఆపరేషన్స్ కావచ్చు. అంటే కొంతమంది జాతకంలో రాహు బాగాలేకపోయినా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో కొంతమంది రాసులు వాళ్ళకి ఈయనున్న భావాలు బాగాలేదు కదా, నా ఆ యొక్క రాసులు బాగాలేకపోతే ఆ ఫలితాలన్నీ ఆయన ఇస్తూ ఉంటాడు, సమస్యల్ని ఇస్తాడు.
ఓకే.
సమస్యాకారకుడు రాహువు. అందుకనే దుర్గాదేవి ఆరాధన ఈ ఆగస్టు ఫస్ట్ వరకు కూడా రాహు మహర్దశ కానీ, రాహు అంతర్దశలు కానీ, అట్లాగే కొంతమంది నక్షత్రాలు ఉన్నాయి, రాహు నక్షత్రాలు, ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము, వీళ్ళందరికీ మంచిదని మనం చెప్పుకోవాలి. అయితే ఏంటంటే జన్మతః ఉన్న జాతకరీత్యా ఉన్న విశేషాల ప్రకారము ఈ రాహువు చెడ్డగా ఇచ్చే ఫలితాలు ఉంటే మటుకు వీళ్ళ దుంప దించేస్తాడు ఆయన, సమస్యల పర్వం చేసేస్తాడు.
ఓకే.
మంచిగా మంచిగా ఇస్తాడు. కొన్ని కొంతమందికి వివాహం ఇస్తాడు, పెళ్ళిళ్ళు ఇస్తాడు, సంతానం ఇస్తాడు, ఉన్నత రాజకీయ పదవులు ఇస్తాడు, వ్యాపారంలో పురోగభివృద్ధికి ఏ ఐరన్ మిల్స్ ఉంటాయి, ఐరన్ వ్యాపారం చేసే వాళ్ళకి ఒక స్టేజ్కి తీసుకెళ్ళిపోతాడు, కెమికల్ వ్యాపారం ఒక స్టేజ్కి తీసుకెళ్తాడు. ఇట్లా మంచి చేస్తాడు. అది వాళ్ళ కర్మని బట్టి ఆధారపడి ఉంటుంది. జాతకం అనేది కర్మ, ఎవరి పర్సనల్ హోరోస్కోప్ వాళ్ళకు ఉంటుంది. అదే మనం ఇప్పుడు మేషరాశి అనగానే మేషరాశి కొన్ని కోట్ల మంది ఉంటారు ప్రపంచం మొత్తం ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మందిలో ఎంతమందికి అని చెప్తాం మనం. అందుకనే ఎప్పుడూ కూడా గోచారం వేరుంటుంది, జన్మ జాతకం వేరుంటుంది. కాబట్టి ఈ రాహు ఇచ్చే ఫలితాలు మాత్రము ఉన్నంతలో ఫ్రూట్ఫుల్గా ఉంటాయనే భావంతో ముఖ్యంగా మన ఇండియా వైపు చూస్తే కనుక మకర రాశి అంటారు. మన ఇండియా చక్రం ప్రకారము మకర రాశి మన లగ్నం, ఇండియా లగ్నము, భారతదేశ లగ్నము మకరం. ధనస్థానంలో ఆయన చక్కగా ఉన్నాడు కాబట్టి పరాయి దేశాల యొక్క సహాయ సహకారాలతో మన ఆర్థిక వ్యవస్థ కాస్త లాభిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. మనకి ఏదైనా రుణాలున్నా కూడా ఈ రాహువు సొంత నక్షత్రంలో రావడం ద్వారా రుణ విముక్తి కూడా మన దేశానికి చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకుల యొక్క మాట ఒక బాణంలాగా తయారయ్యి మన ప్రపంచ దేశాలలో మిగతా దేశాల యొక్క సమూహము మనకి మంచి అవకాశాలని, మంచి ఎదుగుదలని, విదేశాలలో మన యొక్క నాలెడ్జ్ కానీ మన యొక్క సిస్టమ్ వైబ్రేట్ కానీ మంచిగా అవుతుందని చెప్పి మాత్రం రాహు యొక్క నక్షత్ర స్థితి మంచి వైబ్స్ని ఇస్తుందని మాత్రము చెప్పుకోవచ్చు ప్రపంచరీత్యా.
అంటే మంచి ఉన్న రాసుల గురించి తెలియజేశారు, అలానే బాలేని రాసులు ఏమైనా ఉన్నాయా గురుగారు?
మంచి రాశుల్లో ముఖ్యంగా మేషమమ్మ, ఇందాక చెప్పలే నేను. మేషరాశి వాళ్ళకి ఉద్యోగ విషయాలలో ఎదుగుదల ఉంటుంది. విదేశాలకి వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఏది ఉద్యోగరీత్యా వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇచ్చే ఈ అంటే అభీష్టము నెరవేరటానికి రాహు చాలా ఉపయోగపడతాడు ఈ ఆగస్టు లోపల, వచ్చే సంవత్సరం ఆగస్టు లోపల, రేపటి నుంచి ఇరవై మూడు నుంచి.
ఓకే.
అట్లాగే కర్మదోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవి దుర్గాదేవి ఆరాధనలు చేయటం ద్వారా, రాహువుని కీర్తించడం ద్వారా, అంటే రాహు స్తోత్రాన్ని చదవటం ద్వారా కర్మదోషాలను నివృత్తి చేయడానికి కూడా ఈ రాహువు ఉపయోగపడతాడు. వివాహాలు, ఏదైనా చదువులు, గృహయోగాలు, వీటికి సంబంధించిన అభీష్టాలు ఉంటాయి కొన్ని. అంటే ప్రతిదానికి పదకొండు అనేది చాలా ఉత్తమమైనటువంటి స్థానము మేషరాశి వారికి. ముఖ్యంగా గృహయోగం కలగాలన్నా, వివాహయోగం కలగాలన్నా, సంతాన యోగం, ఈయన సంతాన స్థానాన్ని కూడా చూస్తున్నాడు మేషం రాశి వాళ్ళకి. కాబట్టి సంతాన యోగము ఇలాంటివి కలగటానికి అవకాశం ఉంది. ఇందాక మీరు బంగారం గురించి అడిగారు. ఇప్పుడు గురుడైతే పూర్తిగా నిర్వీర్యమే ఉన్నాడు, బలహీనుడే ఉన్నాడు. కాబట్టి రాహు ఈ స్థానంలో ఉండటం ద్వారా ఎవరైనా బంగారపు కొనుంటే కనుక వాళ్ళకి లాభం వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
బంగారం రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అనేటటువంటి విషయం అది రాజకీయ నాయకులు వన్ మ్యాన్ ఆర్మీ చేతుల్లో ఉంది. అది మనం ఎవరని చెప్పలేం, అది అనుభవించడమే మనందరం. అట్లాగే ఇంకొకటి, ఈయన సప్తమము అష్టము కన్యారాశి. కన్యారాశి వారికి చేసే వృత్తి ఉద్యోగాలు ముఖ్యంగా వైద్య శాస్త్రపరంగా కొత్త న్యూ ఇన్నోవేషన్స్, కొత్త కొత్త వైద్య విద్యలకు సంబంధించినటువంటి మూమెంట్స్ చదవటము, లేకపోతే ఇంగ్లీష్ నాలెడ్జ్ని పెంచుకోవటము కన్యారాశి వాళ్ళకి, ఉద్యోగంలో మంచి ఎదుగుదల, దూర ప్రాంతాలకు వెళ్ళటము ఏది ఉద్యోగరీత్యా ఇలాంటివి కలుగుతుంది. సంతానపరంగా కూడా కొంత గృహంలో ఆనందకరమైనటువంటి విషయాలు, సంతానపరంగా ఆర్థిక లావాదేవీల్లో లాభాలు ఇట్లాంటివి కలగడానికి అవకాశం ఉంటుంది. ఆ కన్యారాశి వాళ్ళకి ప్రేమికులకి కొంచెం చిన్న చిన్న వ్యవస్థ లోపాలు తప్ప ఉన్నంతలో ఈయన అనుకున్న కా కార్యాలని సిద్ధింపజేయటానికి ఆరో స్థానం అనేటటువంటిది కార్యసిద్ధిని కలుగజేసే స్థానం.
ఓకే.
ఆయన బలంగా ఉన్నాడు కాబట్టి శని వలన కొంచెం ఆలస్యం అవుతుందేమో, కొన్ని ఇబ్బందులు ఆటంకాలు కలుగుతాయేమో, కానీ రాహు వాళ్ళందరికీ కూడా కన్యారాశి వాళ్ళకి చాలా స్టాండర్డ్ ఎబిలిటీస్, స్టాండర్డ్గా ఉండేటటువంటి లైఫ్ అంబిషన్స్ని క్లియర్ చేసేటటువంటి స్థితిగతుల్లో ఉన్నాడమ్మ. ఇంకొకటి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఏలిన అర్ధష్టమ శని ప్రభావంతో పాటుగా ఈ రాహువు మూడులో అంటే ధైర్యము, ఏదైనా ఒక కార్యక్రమం అనుకున్నారు లేకపోతే ఒక పోర్ట్ఫోలియో నేను ఇది చేయాలి, ఈ పని చేయాలి అనుకుంటే ఆ పని పూర్తి చేసేంత వరకు వదలరు.
ఓకే.
అంత నియమబద్ధంతో ప్రణాళికా సిస్టంతో వాళ్ళు ధనాన్ని సహాయము చేస్తారు, ధనాన్ని సహాయము కూడా పొందుతారమ్మ అవతల నుంచి. కాబట్టి ఇన్ని విధాలుగా వీరు అనుకున్నటువంటి సిస్టమ్స్ అన్నీ కూడా ఓకే చేసుకుంటూ సమృద్ధిగా సమర్థతతో ఒక మంచి యాటిట్యూడ్తో అనుకున్న కార్య విజయ లాభాల్ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకుంటారు. విదేశాలలో ఉన్నత విద్యలు చదివిన వాళ్ళకి మంచి లాభం కలిగి, అంటే ఎవరైనా మనకి ఓరల్గా కానీ రిటర్న్గా కానీ ఎగ్జామ్స్కి కానీ లేకపోతే ఉద్యోగాలకు కానీ వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా అభీష్ట సిద్ధి కలగటానికి ధనుస్సు రాశి వారికి అవకాశం ఉంది.
తప్పకుండా గురుగారు.
ఇవి శుభరాశులు.
రాహు ప్రభావం వల్ల ఏ ఏ రాశుల వారికి ఎలాంటి మార్పులు జరుగుతాయి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.